నమస్తే, welcome to Y news.
The news sponsor by Vyra family restaurant, national highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra family restaurant, national highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామంలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి వారి నూట పన్నెండవ మహామాఘ దీక్ష మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దేవాలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఉదయం నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి భారీ క్యూలైన్లో వేచి ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారికి విభూది పండ్లు, వెండి శూలాలు చెల్లించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి సంబరం అత్యంత భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. స్వామివారి వేషధారణ పలువురిని ఆకట్టుకుంది. ఆలయం ఆవరణంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చిన్నారులు కోలాటం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అనంతరం నిప్పుల గుండం కార్యక్రమం నిర్వహించారు. పలువురు భక్తులు నిప్పులపై నడిచారు.
వంగా విజయ సీతారాం, మాది ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామం. కొత్తలంక గ్రామంలో గత నూట పన్నెండు సంవత్సరాలుగా పంతొమ్మిది వందల పదిహేనులో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఈ ఊరు ఆడపడుచులు కానీ కోడలు కానీ ఎవరైనా సరే ఏ మొక్కులు మొక్కున్న పిల్లల కోసమైనా సరే, సంతానం కోసమైనా, ఏదైనా ఆర్థిక ఇబ్బందులున్నా ఏమన్నా సరే మొక్కుకున్న వారందరూ ఆడమగ తేడా లేకుండా మార్నింగ్ ఉదయం ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు వెండి శూలాలు సమర్పిస్తారు. వెండి శూలాలు సమర్పించిన తర్వాత రెండు గంటల నుంచి వీరభద్ర స్వామి పగటి వేషం ఊరంతా ఊరేగింపు జరుగుతుంది. ఊరేగింపు అయిన తర్వాత సాయంత్రం ఏడు గంటల నుంచి ఆ ఉపవాసంతో ఉన్న యువకులు, ఆడవారు, మగవారు ఎవరైనా సరే తమ కోరికలు కోరిన కోరికలు తీర్చమని చెప్పి ఉపవాసం ఉండి స్వామివారికి గంపసొలా సమర్పిస్తారు. గంపసొలా సమర్పణ అయిన తర్వాత పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి తమ కోరికలు కోరి కోరికలు కోరిన కోరికలు తీరుస్తున్న వారైనా సరే, కావాల్సిన వారైనా సరే పొద్దునుంచి మా ఉపవాసం ఉండి సాయ తర్వాత రాత్రి రెండు గంటల నుంచి అగ్నిగుండ ప్రవేశం ఉంటుంది. అగ్నిగుండ ప్రవేశం అయిన తర్వాత పూర్ణాహుతి జరుగుతుంది. పూర్ణాహుతి అయిన తర్వాత స్వామివారి ప్రభని ఊరేగ ఊరంతా ఊరేగించి ఊరేగించి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టడంతో ఈ ఉత్సవం ముగుస్తుంది.